Welcome to KTV. కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ నెల 17 నుంచి మండల మకర విక్కల పూజలు మొదలయ్యాయి. ఇప్పటికే భక్తులు పెద్ద సంఖ్యలో శబరిమల చేరుకున్నారు. 2 నెలల పాటు కొనసాగే ఈ సీజన్లో లక్షల మంది స్వామి దర్శనానికి వస్తుంటారు. ఈ నేపథ్యంలో స్థానికంగా ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్కెఫెలైటిస్ కేసులు నమోదవుతుండటంతో నదీ స్నానాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని కేరళ ప్రభుత్వం సూచించింది. ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుందంటే ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్కెఫెలైటిస్ అనే వ్యాధి నెగ్లేరియా ఫౌలేరి అనే అమీబా వల్ల వ్యాపిస్తుంది. దీన్నే బ్రెయిన్ ఈటింగ్ అమీబాగా పిలుస్తారు. ఇది చెరువులు, సరస్సులు, కాలువల్లో వెచ్చని నీటిలో నివసిస్తుంది. ప్రవాహం లేని నదుల్లోనూ ఉండే అవకాశాలు ఎక్కువ. ఆ నీటిలో మునగడం, ఈత కొట్టడం వల్ల అమీబా ముక్కు ద్వారా శరీరంలోకి వెళ్తుంది. నాడుల ద్వారా మెదడుకు చేరి అక్కడి కణజాలాన్ని నాశనం చేస్తుంది. ఇక ఈ వ్యాధి లక్షణాలు తీవ్రమైన తలనొప్పి, జ్వరం రావడంతో పాటు వాంతులు అవుతాయి. వ్యాధి తీవ్రమయ్యే కొద్దీ మూర్ఛ, మానసిక ఆందోళన, కోమా వంటి లక్షణాలు ఏర్పడతాయి. 2 వారాల్లోనే ఇది ప్రాణాంతకమయ్యే ప్రమాదం కూడా ఉంది. మధుమేహం, ఇతర అనారోగ్య సమస్యలున్న వారిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. శబరిమల యాత్రకు వెళ్లే క్రమంలో భక్తులు దారి పొడవునా నదీ స్నానాలు చేస్తుంటారు. అయ్యప్ప దర్శనానికి వెళ్లే ముందు పంబలో స్నానం చేయడం పరిపాటి. ఈ క్రమంలో ముక్కులోకి నీరు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. వేడి చేసిన నీటిని తాగాలని, ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్య రికార్డులు, ఔషధాలు వెంట తీసుకెళ్లాలని చెబుతున్నారు. శబరిమల పరిసర ప్రాంతాల్లోని చెరువులను శుభ్రం చేసి క్లోరినేషన్ చేయాలని ఇప్పటికే అక్కడి ప్రభుత్వం ఆదేశించింది.